హలో హాయ్ అండి, welcome back to our channel. మీరు ఎప్పుడైనా ఇలా దోసలోకి పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా ఇలా వెజిటేబుల్ సలాడ్తో ట్రై చేశారా? ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. డైట్ చేసే వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకైతే ఇది బెస్ట్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూద్దామా? దీనికి కావాల్సినవి బ్రోకలీ కట్ చేసి పెట్టుకున్నాను, క్యారెట్, క్యాప్సికము, ఒక medium size tomato, medium size onion, paneer slices. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని దానిలో మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. పన్నీర్ తప్ప మిగిలినవన్నీ వేసుకొని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు వాటిని ఆ వాటర్లో ఉడికించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఉడికించుకోండి, మరీ ఎక్కువసేపు ఏం ఉడకనవసరం లేదు, త్వరగానే బాయిల్ అయిపోతాయి ఇవి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా బాయిల్ అయిపోయాయి. ఈ సలాడ్ వారంలో ఒక రెండు సార్లు తినడం వల్ల మన బాడీకి కావాల్సిన పోషకాలన్నీ అందుతాయి అన్నమాట. తాజా వెజిటేబుల్స్ తినాలి అని చెప్తూ ఉంటారు కదా, ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని ఇలా స్ట్రైనర్లో వడగట్టుకొని ఒక రెండు నిమిషాలు చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక రెండు ఆరు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత దీనిలో పన్నీర్ ముక్కలు వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నీ ఈ పన్నీర్ ముక్కల్లో వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. వీటిని నెయ్యిలో ఒక రెండు ఆరు మూడు నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం కారం, కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలి. దీనిలో లాస్ట్గా నేను కొంచెం నెయ్యి యాడ్ చేశాను.
అంతే, చూడడానికి కలర్ఫుల్గా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బ్రోకలీ వెజిటేబుల్ సలాడ్ రెడీ.
ఇంకొంచెం ఇప్పుడు దీని కాంబినేషన్గా దోశలు కూడా వేసేసుకొని దోశలో ఈ సలాడ్ నంచుకొని తింటుంటే టేస్ట్ ఉంటుంది, ఆహా చాలా బాగుంటుంది. నాకైతే భలే ఇష్టం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ మోర్ వీడియోస్ కోసం. Thank you for watching. Bye bye.